ఇంటి బరువులు మోసిన వాళ్ళు, బాధ్యతలు మోసిన వాళ్ళు నాలాగే ఉంటారేమో అని చెప్పేసి అయితే బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. ఏ బాధ వచ్చినా ఏదొచ్చినా ఇలాగే ఎవరికి వ్యక్తపరచకుండా అన్నీ ఒకేలా చూసుకొని గుండెల్లో దాచుకొని దాన్ని ఎలా పరిష్కరించాలని ఆలోచించడం తప్ప ఇంకేం చేయలేరేమో. బాధని బయటికి వ్యక్తపరచకపోతే మాత్రం నాకు బాధ ఉండదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అయినా నువ్వు నన్ను ఇలాంటి ప్రశ్నలు అడగకు పార్వతి అని చెప్పేసి అయితే రాజేంద్ర ప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక రాజేంద్ర ప్రసాద్ మాటలకైతే పార్వతి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇంత జరిగినా సరే ఏం చేయాలో తోచడం లేదు, ఎలా ఇది అవ్వాలో అర్థం కావడం లేదు అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే సతమతం అవుతూ ఉంటాడు. ఏ తండ్రి పరిస్థితి అయినా ఇంతేనా అని చెప్పేసి అనుకుంటూ రాజేంద్ర ప్రసాద్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ప్రణతి విషయంలో ఏం చేయాలో తెలియక బాధపడుతూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. అలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి పార్వతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఈయన ఇలా బాధపడుతూ ఈయన పరిస్థితి ఏంటి అని అయితే బాధపడుతూ ఉంటుంది. ఇక ప్రణతి అయితే ప్రణతి గురించి ఆలోచిస్తూ ఏం చేయాలా, ప్రణతి గురించి ఆలోచిస్తూ కొంచెం కంగారు పడుతుంది పార్వతి.